క్రైస్తవ్యానికి ఉన్నటువంటి ఒక ప్రాముఖ్యమైన ప్రిన్సిపల్ ఏంటంటే ప్రైమరీ ఇష్యూస్ మీద బేస్ అయి ఉండాలి క్రైస్తవ్యం. అంటే దేవుడు కొన్ని విషయాలు ఖచ్చితంగా చెప్పాడు, ఆయన ఆజ్ఞలు ఇవన్నీ, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు, పైన ఆకాశం అందే కానీ భూమి క్రింద నీటి, భూమి మీద కానీ భూమి క్రింద నీటి అందే కానీ దేని రూపమునైనను లేదంటే ఇవన్నీ కూడా నువ్వు చేసుకొనకూడదు, వాటికి సాగిలు పడకూడదు, వాటిని పూజింపకూడదు, ఇవన్నీ చెప్పాడు. అవి ప్రైమరీ ఇష్యూస్, అవి ఎప్పటో మారవు. సో వాటి మీద మనం వెళ్ళిపోవాలి. ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, ఏం చేసినారు? ఆ పూజించమంటున్నారు దాన్ని. వీళ్ళు ఏం చెప్పారు? ఆయన సమ ఆయన రక్షిస్తాడు కాబట్టి మేము పూజించమనట్లేదు, ఆయన రక్షించినా రక్షించకపోయినా మాకు అంటూ ఒక రూల్ ఉంది. ఏది? ఆయన ఇది చెప్పాడు, మేము అది చెయ్యాలి. సో దేవుడు ఏమై ఉన్నాడు, ఆయన మాటలు ఏమై ఉన్నవి, ఆయన ఆజ్ఞలు ఏమై ఉన్నవి, ఆయన లేఖనము ఏమై ఉన్నది, దాన్ని బట్టి మనం విశ్వాసాన్ని కలిగి ఉండాలి. దాన్ని బట్టి ఆ విశ్వాసంతో మనం ప్రార్థన చెయ్యాలే తప్ప మన యొక్క ప్రాథమిక సిద్ధాంతాలపై బేస్ అయ్యి మన మన బైబిల్ గ్రంథం చెప్పేటువంటి దేవుని గూర్చినటువంటి ఆ హితబోధపై ఆధారపడి మన ప్రార్థనలు ఉండాలి, మన విశ్వాసం ఉండాలి, మన నిరీక్షణ ఉండాలి తప్ప మనం అనుకున్నాం కాబట్టి దేవుడు చెయ్యాలి, మనం కోరుకుంటున్నాం కాబట్టి దేవుడు చెయ్యాలి అంటే మన గొంతెమ్మ కోరికలు ఎప్పుడు నెరవేరవు. సో కాబట్టి ఏమవుతుందంటే మనం అనుకుంటాం దేవుడు ఇన్ని ప్రార్థనలు, దేవుడు ఏదో దీని జవాబు ఇచ్చాడు అని మనకి ఇలా చెప్తాం. కానీ యాక్చువల్గా నిజంగా జెన్యూన్గా ఉంటే మనం ఎన్ని ప్రార్థనలు చేస్తున్నామో ఎన్ని రాసుకున్నాం అనుకోండి, ఎన్ని వాటికి జవాబు ఇస్తున్నాడు ఆయన? వంద ప్రార్థనలు చేస్తే ఒకదానికి కూడా జవాబు ఉండదు అక్కడ, ఏంటి అంతే కదా. మరి అప్పుడు దేవుడు ఏం చేస్తున్నట్టు? విషయం ఏంటంటే నీ ప్రార్థనలు వింటున్నాడు, వంద ప్రార్థనలు విన్నాడు, వంద ప్రార్థనలకి జవాబు ఇచ్చాడు తప్పితే నువ్వు కోరుకునే జవాబు ఇవ్వలేదు అంతే. సో దీన్ని మనం ఆకలింపు చేసుకోవాలి.